బిగ్ బాస్ ఫైనల్‌కి వచ్చింది. ఎలా అనిపిస్తుంది? అంతే కదా? బానే అనిపిస్తుంది.
అంటే ఏ కంటెస్టెంట్ మీకు బాగా నచ్చారు?
నాకైతే Suman Shetty brother and Kalyan brother ఇద్దరు. అండ్ ఇంకోటి వీళ్ళిద్దరైతే బెటర్‌గా అనిపించారు.
కానీ ఇప్పుడు సుమన్ శెట్టి వెళ్ళిపోయారు కదా, టాప్ 5లో ఉన్న వాళ్ళు ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
ఆ! కళ్యాణ్ అయితే అయితారు.
పక్కా ఆయనేనా?
పక్కా కళ్యాణ్ అయితే విన్నర్ అయితారు.
ఎందుకు ఆయనే విన్ అవ్వాలి?
ఎందుకంటే then తను జెన్యూన్‌గా ఉన్నారు. ఎమోషనల్‌గా, జెన్యూన్‌గా ఆడుతున్నారు. అందరిని కలుపుకోబోతున్నాడు అంతే.
సో, తనుజ గాని, లేదంటే ఎమాన్యుయల్ గాని జెన్యూన్‌గా లేరా మరి?
తనుజాని అందరూ
ఇమాన్యుయల్ ఉన్నారు. తనుజ then నాకు అనిపించలేదంత. అది just acting for that's Bigg Boss అనిపించింది అంతే. బిగ్ బాస్‌లో అలా.
సో, కమెడియన్ ఈసారి కప్పు కొడతారా అని అంటున్నారు. సో, దానికి మీరేమంటారు?
ఏ comedian?
Emmanuel.
Emmanuel I think about అది నాకు కూడా అంత ఐడియా లేదు. ఇమాన్యుయల్ బ్రదరు మేబీ రావచ్చు. నాకైతే ఈ కళ్యాణ్ బ్రదర్ తర్వాత ఇమాన్యుయల్ బ్రదర్ వస్తారనేసి హోప్స్. I mean రావచ్చు, రాకపోవచ్చు. అది కూడా నాకు కూడా డౌట్‌గానే ఉంది.
హ్మ్.
సో, ఎందుకంటే కళ్యాణ్ బ్రదరు ఆయన ఆయన వైపుగా చూస్తే కొంచెం జెన్యూన్‌గానే ఉన్నారు. చాలా చాలా ఉన్నారు.
హ్మ్. సో, తనుజ కప్పు కొట్టే అవకాశాలు లేవంటారా మరి?
లేదు.
హ్మ్.
సారీ.
సో, లేడీ విన్నర్‌ని విన్నర్ చేద్దామని చెప్పి చాలా మంది ఆడియన్స్ కూడా అనుకుంటున్నారు.
ఆడోళ్ళ గురించి మాట్లాడకండి మేడం ప్లీజ్.
దానికేమంటారు?
సారీ.
ఆడోళ్ళు కదా ఆడియన్స్.
ఆడియన్సా? సారీ. అచ్చా! ఆడియన్స్ అయితే తనుజ గురించి ఏమనుకుంటున్నారో నాకు తెలియదు గానీ, నేనైతే then the not good players game. Okay. ఇంకేమైనా క్వెషన్స్ ఉన్నాయా?
రీతు చౌదరి వెళ్ళిపోయింది కదా! ఎలిమినేట్ అయిపోయింది కదా! సో, ఫేర్ అనిపించిందా మీకు? టాప్ 5లో ఉండుంటే బావుండు రీతు చౌదరి ఉండే క్యాండిడేట్ అనిపించిందా మీకు?
ఓకే. రితు చౌదరి కొంతవరకైతే జెన్యూన్‌గా బానే ఆడింది. సో, కొన్ని కొన్ని దగ్గర తన స్వార్థం then తను సో, నేను గెలవాలనే అత్యాస వలన then eliminate అయింది. సో, దానికి
కళ్యాణ్ కాకుండా ఇంకెవరు టైటిల్ విన్ అయితే బాగుంటుంది అనిపిస్తారు?
ఇమాన్యుయల్, కళ్యాణ్ ఇద్దరే. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరైతే బావుంటుంది. నా సపోర్ట్ అయితే కళ్యాణ్ బ్రదర్‌కి అయితే ఉన్నది. ఓకే.
Thank you.
ఇంకా thank you.
చూస్తున్నా ఇప్పుడే బిగ్ బాస్ చూసి వచ్చి ఇక్కడికి. ఈ బిగ్ బాస్ సీజన్ 9 సీజన్లో విన్నర్ అయ్యేది ఎవరంటే ఎవరు? ఆర్మీ కళ్యాణ్. ఎక్కడైనా చూడు, ఏ ఛానల్ అయినా చూసుకో, ఎక్కడ పోయినా సరే బిగ్ బాస్ సీజన్లో ఎవరు గెలవాలని అడిగితే జనాలందరూ చెప్పేది ఒకరే, ఎవరి పేరు? ఆర్మీ కళ్యాణ్ అంతే. ఇంకా మిగతా వాళ్ళు గెలిచే దానికి ఛాన్సే లేదంతే.
ఓకే.
చూసుకోండి, నేను అంటలే, జనాలు అంటున్నారు. పేద ప్రజల ఓట్లన్నీ ఆర్మీ కళ్యాణ్కి. జవాన్.
మీకెవరు
నాకు కూడా ఆర్మీ కళ్యాణే కదా, జై జవాన్ జై కిసాన్ అంతే. నాకు ఆర్మీ కళ్యాణ్ గెలవాలంతే ప్రతి ఒక్కరికి. ఏందా అది మిగతాది ఎవరిష్టం వాళ్ళది. కానీ నువ్వు చూసుకో, ఏ ఛానల్ కన్నా ఎక్కడ చూసినా ఓటింగ్లో ఎవరున్నారు? ఆర్మీ కళ్యాణ్. నేనంటలే, జనాలు, ప్రజలు, దేశంలో పేద ప్రజలందరూ ఎవరిని? ఆర్మీ కళ్యాణ్, ఆర్మీ కళ్యాణ్, జవాన్ జవాన్. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్లో ఎవరు గెలిచినా కూడా ప్రయోజనం లే. ఇంకా రన్నరప్ ఇంకా ఇమ్మానుయేల్ అన్నా, లేకపోతే తనూజ అన్నా, డెమోన్ పవన్ అన్నా, సంజన ఎవరో ఒకరు అయ్యే ఛాన్స్ ఉన్నాయి.
మరి రన్నరప్ ఎవరు అవుతారు?
కానీ అది ఎవరు అవుతారో చెప్పలేము. కానీ విన్నర్ మాత్రం పక్కాగా ఎవరు అవుతారని చెప్పచ్చు, ఆర్మీ కళ్యాణ్ అంతే. ఎందుకంటే పేద ప్రజలందరికీ ఉపయోగపడే మనిషి బిగ్ బాస్లో ఉన్నాడంటే ఆర్మీ కళ్యాణే సార్. మిగతా బిగ్ బాస్లో ఎవరు గెలిచినా దేశానికి ఏం ప్రయోజనం లే. ఏం ప్రయోజనం చెప్పు, దేశానికి ఏమన్నా ప్రయోజనం? ఎవరు గెలిచినా కూడా వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ ఫ్యామిలీలకి, వాళ్ళ బంధువులకి ఉంది తప్ప దేశానికైతే ప్రయోజనం ఎవడు లేడు.
మొన్న ఆర్మీ కళ్యాణ్ కూడా ఆర్మీ కాదు అసలు, ఎప్పుడో ఆర్మీ నుండి తీస్తారని చెప్పి ఒక
అదే ఇదంతా నెగిటివ్ అనమాట. ఇది ఆర్మీ కళ్యాణ్ ఆర్మీ కాదని, అతను ఓటు వేయకండి అని ప్రచారాలు అన్నమాట, దుష్ప్రచారాలు. పైగా ఏఐ టెక్నాలజీ వాడి రకరకాలుగా అనమాట. ఆర్మీ కళ్యాణ్ అతను ఆర్మీ కాదు, అతను మున్సిపాలిటీ అంటాడు. ఇంకోటి వచ్చి ఆర్మీ కళ్యాణ్ సిఆర్ఎఫ్ పిఆర్ఎఫ్ అంటాడు, ఆర్మీ కళ్యాణ్ నార్మల్ కానిస్టేబుల్ అంటాడు. సరే, ఏదో ఒకటి, ఏదైనా కూడా గవర్నమెంట్ జాబ్ కాదంతే. అంటే దేశానికి ప్రయోజనం ఉందా లేదా? కానీ మిగతా వాళ్ళు గెలిస్తే ఏంది ప్రయోజనం? అది కాదు బాధ. బిగ్ బాస్లో ఎవరు గెలిచినా ప్రయోజనం లే, వాళ్ళు వచ్చి పక్క పేదవాళ్ళకి చేస్తారని ప్రయోజనం లే. కాబట్టి ఏంటంటే బిగ్ బాస్లో ఎవరు గెలిచినా వేస్ట్. కాబట్టి అదేదో మన ఆర్మీ కళ్యాణ్ అన్న అతనే గెలవాలని ఉంది అందరికీ. పైగా అతను గెలవడం వల్ల ఏమవుద్ది, ప్రతి పేదవాళ్ళకి ఉపయోగమే. ఏదో రకంగా ఎక్కడో ఒక దగ్గర దేశంలో ఉన్న నలుమూలల్లో ఎక్కడో దగ్గర పేదవాడు ఉపయోగపడ్డాడా లేదా అంతే. అంతేగాని మిగతా వాళ్ళకి ఓటేసినా మిగతా వాళ్ళు గెలిచినా కూడా ప్రయోజనం లే. గత సీజన్లో చూసుకుంటే చూడండి, ఎవరు గెలిచినా సరే ప్రయోజనం ఉందా ఏమన్నా? వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీలు తప్ప ఎవడికి ఏం లే. లేదా వాళ్ళు పేదవాళ్ళ అతనిలా కామన్ ఏమన్నా కాదుగా, ఏదో ఒక ఆర్టిస్టులే, ఏదో ఒక షోలో ఆర్టిస్టులే, ఏదో ఒక రకంగా వాళ్ళు చేసేవాళ్ళే.
పేదోళ్ళ లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ విన్ అయింది కదా.
అది కరెక్టే, పల్లవి ప్రశాంత్ విన్నాడు కరెక్టే, దానివల్ల ఉపయోగం కదా. ఇప్పుడు అతను విన్ అయిపోయినంత మాత్రాన యాక్టర్ గాను సినిమా హీరోగాను చేయట్లే, మళ్ళీ వ్యవసాయం చేస్తున్నాడు. అది కదా కావాలి ఇక్కడ. అతను వ్యవసాయం చేస్తున్నాడు. అతను వచ్చి ఆ డబ్బులతో వచ్చేసి పబ్బుల్లో కబ్బుల్లో అమ్మాయిలతో డ్యాన్స్ చేసి అతను ఎంజాయ్ చేసి బిల్డింగ్ కట్టేసి అతను ఇంకా అమ్మాయిలు ఆంటీలు అనుకొని అతను కూడా యాక్టర్గా డాక్టర్ కాలేదు కదా, వ్యవసాయమే చేశాడు.
ఇప్పుడు ఈ సీజన్లో అందరు ఎలిమినేట్ అయ్యారు కదా, దాంట్లో ఎవరైనా హౌస్లో ఉంటే బాగుంటుందని ఎవరైనా అనిపించిందా నీకు?
అయ్యారు, ఎవరు లేరు ఇప్పుడు దాకా సీజన్లో ఎవరెవరు హెల్మెట్ అయిపోయారో.
సుమన్ శెట్టి, రీతు.
అతను కూడా ఏం లేదు, సుమన్ శెట్టి అన్న ఏమన్నా పెద్ద అయినా పాపం అతను కష్టపడి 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 కష్టపడాడు. ఇంకా రీతు చౌదరి ఎప్పుడెప్పుడు బిగ్ బాస్ నుంచి పోవాలని చూస్తున్నాం అందరం. అది ఇన్ని రోజులు ఎట్లా లోపల ఉండిందో అర్థం కావట్లేదు. ఎవరు వేసారు ఓటు ఏందో అర్థం కావట్లేదు. ఎవరు వేస్తున్నారు, ఎక్కడి నుంచి వేస్తున్నారు ఓట్లు, ఏం ఆడారు కదా. ఒకరు ఆడినా కూడా ప్రయోజనం ఏముంది, అది కదా బాధ. ఆడినా ప్రయోజనం అంటూ లేదు ఎవడికి, పేదోడు ఎవడికి.
ఒక ముద్ద అన్నం రాదు. పేదవాడు ఎవడికి ఏ వాళ్ళు సహాయం చేయరు, పైగా దూరంగా తోడేస్తారు. అయినా సరే పాపం తెలుసో తెలియక మా వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళని దేవుళ్ళు అనుకుంటారు, దేవతలు అనుకుంటారు. వాళ్ళు కొట్టినా తోసినా ఎగిసి ముఖం తన్నినా కాకరించి ముఖం ఊసినా వాళ్ళే కావాలనుకుంటారు. అదొక ప్రేమ అనమాట. అది తెలియక పాపం. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది, ఎవడు నమ్మడం. సినిమా యాక్టర్లు కానీ ఇంకెవడు వచ్చి ఉన్నది లేనట్టు చెప్పేసినా లేని ఉన్నట్టుగా చెప్పినా నమ్మడు ఎవడు. కాబట్టి వీడియోలో చూసేసి బయట ఫేకులు చూసి ఓటు ఏడు ఎవడం. హాట్ స్టార్లో కానీ మా టీవీలో కానీ బిగ్ బాస్ కనపడుతుంది క్లారిటీగా. అక్కడ పోయి చూస్తే అక్కడ అర్థమవుతుంది ఎవరికి ఓటు వేయాలా అనేది అక్కడ క్లారిటీగా అర్థమవుతుంది అక్కడ. అంతేగాని వాళ్ళు ఎవరు దుష్ప్రచారం చేసి ఏ ఏ టెక్నాలజీ వాడేసి ఇంకో రకంగా చెప్పేస్తే నమ్మరు ఎవరు. కాబట్టి ఖచ్చితంగా మాత్రం ఆర్మీ కళ్యాణ్ అంటే ఫైనల్ విన్నర్ అవుతాడు అంతే, దీన్ని ఎవడు ఆపలేడు అంతే. ఇంకా చూస్తా ఉన్నాడు, ఇంకో 2 రోజులే ఉంది, 2 రోజులే ఉంది సమయం. ఇంకా వేయండి అందరూ ఆర్మీ కళ్యాణ్ అన్నకి ఓటు వేద్దాం అందరం. ఒకవేళ ఆ కప్పుగా మిస్ అయిపోయిందంటే ప్రయోజనం లే, 50 లక్షల డబ్బు వృధా, ఆ కప్పు వృధా, పేరు వృధా అయినట్టే ఎవరు దక్కినా కూడా. ఇంకా
అంటే ఆయన ఆర్మీకే ఇస్తాడా?
సరే, ఒకవేళ కళ్యాణ్కి రాకపోతే ఎవరికి వస్తుంది?
ఆయన ఆర్మీకే ఇస్తాడా?
ఆర్మీకి వాళ్ళు ఆయనైనా కూడా ఆర్మీ కదా,
మరి ఆయన ఫ్యామిలీకే యూజ్ చేస్తాడు కదా.
ఆ కరెక్టే. కానీ అతను పోయి ఆర్మీలో పని చేస్తున్నాడు కదా, అది కావాలి మాకు.
ఆర్మీలో పని చేస్తున్నాడు అని చెప్పి సరే పల్లవి ప్రశాంత్ రైతుగానే చేస్తున్నాడు అన్నావు.
అవును ఇప్పుడు చేస్తున్నాడు కదా, చేయట్లేదు ఇప్పుడా?
మరి ఆయన పబ్లో తిరగట్లేదా పల్లవి ప్రశాంత్?
సరే ఇప్పుడు చేస్తున్నాడు లేదు ఇప్పుడు, సరే తిరిగాడు ఇప్పుడు, ఇప్పుడు చేస్తున్నాడా లేదా, వ్యవసాయం చేశాడా లేదా ఇప్పుడు చూసా నేను.
ఆ పబ్లో తిరగట్లేదా? ప్రమోషన్లు చేయట్లేదా? చేస్తున్నాడు చూసావా నువ్వు? ఆయన ఎక్కడ చేస్తున్నాడు? ఆయన కూడా ఆయన ప్రమోషన్లు చేసుకుంటున్నాడు.
ఇప్పుడు ఎందుకు చేయట్లేదు చూడన్నా, నువ్వు పోయి చూడన్నా. అసలు ప్రమోషన్ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు. ఫస్ట్ ఇది వ్యవసాయమే ధ్యేయం ఫస్ట్, తర్వాత అది పార్ట్ టైం కదా అనమాట.
అంటే ఎవ్రీ టైం జవాన్ వస్తే ఆయననే గెలిపియాలంట బిగ్ బాస్.
ఎవరి టైం కాదు, ఇదే ఫస్ట్ టైం కాదు, ఇదే రానే ఆ టైం చూద్దాం.
మళ్ళీ నెక్స్ట్ టైం వస్తే మళ్ళీ ఆయననే.
మేము అట్టట్లే ఆర్మీ కళ్యాణ్ ఆట చాలా బాగుంది మాకు, అది బాగుంది, అదే ఉంది ఇదే ఉందని, ఆట బాగుందనే కదా, ఆటతో పాటు అది కూడా బాగుందని, చేసే పని బాగుంది అదనమాట.
అలా చెప్పు అంతే. ఆయన ఆట బాగుందంట.
కళ్యాణ్ కాకపోతే ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంది మరి?
కళ్యాణ్ కాకపోతే ఒక ఇద్దరు ముగ్గురు ఉంది, ఇమ్మానీళ్ళు అన్న, తనూజ అన్న, డెమోన్ పోనస్ ఏమో చెప్పలేకపోతున్నాం, అదే బాధ. కానీ మేము మాత్రం అందరం పేదవాళ్ళందరం మాత్రం ఆర్మీకి వెళ్ళాను. ఎన్ని చేసినా, మీరు ఎన్ని రకాలుగా చెప్పినా, మీరు ఎంత తెలివి టెక్నాలజీ వాడినా ఆర్మీకి వెళ్ళానికి ఓటు కప్పు అంతే పక్క. మీరు మమ్మల్ని మార్చలేరు అంతే. మీరు ఎన్ని చెప్పినా మేము వినం. మీరు మాకు ఏదేదో చెప్పేసి అబద్ధాలని చెప్పేసి గేయపోకండి ఆర్మీ కళ్యాణ్ ఓటు దొంగతనం. ఆర్మీ కళ్యాణ్ ఓటేస్తే లాభం లేదు, నీకు బొక్కేను తను ఇంకెవరికి చేసి సరే.
ఫైనల్‌కి వచ్చేసింది కదా!
బిగ్ బాస్ అయిపోతుంది, లాస్ట్ ఇంకా 3 డేస్ ఉంది. పర్లేదు, నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే 3 నెలలు ఉంది కాబట్టి అయిపోతే పర్లేదు అని అనిపిస్తుంది.
నిన్నంతా ఇమ్మాన్యుయల్ ఏడ్చాడు కదా! సో ఎందుకంటారు? ఓటింగ్ కోసం అంటారా? లేదంటే ఏంటి విన్ అవ్వను అని అర్థమైందంటారా?
తనకు ఓటింగ్ చాలా తక్కువ ఉంది కదా, నాకు కప్పు వస్తా రాదా, ఈసారి కమెడియన్ టఫ్ పైకి వచ్చాను కాబట్టి నాకు కప్పు ఇస్తే బాగుంటుంది అని వాళ్ళ అమ్మ కోరిక నెరవేర్చాలి అని అనుకుంటుండు. అందుకే మనోనికి కొంచెం బాధ అనిపించింది, ఎమోషనల్గా కొంచెం ఫీల్ అయ్యి మనోడు కొంచెం బాధలు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అయినా లాస్ట్ వీక్ గేమ్స్ కూడా మనోడు ఆడుతుండే, కాకపోతే కొంచెం కాలు కొంచెం ఇంజర్ అయింది కాబట్టి మనోనికి కొంచెం వెనుకబడ్డాడు అంతే.
ఈసారి కమెడియన్ కప్ వస్తదనుకుంటున్నారా మరి మీరు?
ఈసారి కమెడియన్ ఖచ్చితంగా కప్పు రావాలని నేను అనుకుంటున్నా.
టాప్ 5 వరకు వచ్చాడు కదా, ఇన్ని సీజన్లు చూస్తుంటే టాప్ 5 కమెడియన్ ఎవరు రాలేదు. ఈ సీజన్ కమెడియన్ టాప్ 5 వరకు వచ్చాడు, అయినా కూడా కప్పిస్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు తనుజ విన్నర్ అంటున్నారు కదా! దాని గురించి ఏం చెప్తారు?
తనుజ విన్నర్ చెప్పలేము, కళ్యాణ్ మన తనుజ ఇద్దరు టాప్ పొజిషన్లో ఉన్నారు. కాకపోతే ఇమాలికి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ బాగానే ఉంది. కాకపోతే
హ్మ్. చెప్పండి. సోషల్ మీడియాలో?
సోషల్ మీడియాలో ఇమాలికి ఫాలోయింగ్ చాలా ఉంది, సపోర్ట్ చాలా ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఓట్లు పడట్లేదు.
హ్మ్.
కమెడియన్ అని చాలా చిన్న చూపు చూస్తారు.
హ్మ్.
ఎంతసేపు కామన్ మ్యాన్ సెలబ్రిటీస్ అని వాళ్ళు చాలా ఆడియన్స్ అనుకుంటారు. కాకపోతే కమెడియన్ కూడా ఒక అవకాశం ఇవ్వండి. ఇప్పటిదాకా ఇన్ని సీజన్లో ఎవరు ఇవ్వలేదు కమెడియన్కి, ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. తనుజకి ఎక్కువగా స్టార్ మా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని మీకు అనిపించిందా ఎక్కడైనా?
తనుజకి సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే చాలామంది బయట సపోర్ట్ చేస్తారు. బిగ్ బాస్ సపోర్ట్ చేస్తుంది తనుజకి, బయట ఆడియన్స్ సపోర్ట్ చేయడం పెద్ద లెక్క కాదు. కానీ కాకపోతే ఇమాలికి ఎందుకంటే వాడు చిన్న చిన్న ఉన్నప్పటి నుంచి వాడు ఇప్పటిదాకా ఇక్కడ దాకా వచ్చినాడు, చాలా గ్రేట్ అనుకోవాలి. మనడు 2017లో ఇది మన పటోస్ ఉంది ఆ ప్రోగ్రామ్, పటోస్ ప్రోగ్రామ్ నుంచి తన టాలెంట్ని ఉపయోగించుకొని 2019లో జబర్దస్త్కి వచ్చాడు. అక్కడ నుంచి మనడు మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్కి వచ్చాడు. తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక కమెడియన్ గుర్తింపు దాన్ని తెచ్చుకున్నాడు. కాకపోతే నేనేమంటున్నా అంటే ఒకసారి కమెడియన్కి అవకాశం ఇవ్వండి, కప్పు గెలుచుకొని అని అనుకుంటున్నాను.
సో, మొన్నటి వరకు తనుజకి ఆడియన్స్ అందరూ సపోర్ట్ చేసేవారు.
అవును,
ఇప్పుడు ఎక్కువగా ఓటింగ్ చూసుకున్నా, ఏది చూసుకున్నా కళ్యాణ్‌కి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటారు మరి?
ఎందుకంటే తనుజ కొంచెం అందంగా ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తారు. బిగ్ బాస్ కూడా సపోర్ట్ చేస్తుందండి తనుజ అందంగా ఉందని. బిగ్ బాస్కి ఏంటంటే అందంగా ఉండాలంట, లవ్ ట్రాక్ ఉండాలంట, అట్లయితేనే కప్పిస్తారంట, లేకపోతే ఇవ్వరంట. నేను కమెడియన్ కప్పివరా?
ఆ! ఆ!
అందంగా ఉంటే కప్పిస్తారా?
హ్మ్.
నేను ఒకటే చెప్తున్నా, ప్లీజ్ ఓట్ ఫర్ ఇమాన్యుల్.
హ్మ్.
ఓటేసి ఈసారి కమెడియన్ని కప్పు గెలిపించండి. ఒకటే
సో, ఇమ్మాన్యుయల్ ఏవి ఏసారు కదా! ఎలా అనిపించింది నిన్న?
ఏంటండి?
ఏవి అంటే తన వీడియో వేశారు కదా! ఇప్పటి వరకు ఇన్ని రోజులది.
అవునవును, తన జర్నీ చూపించారు. కాకపోతే నాకైతే చాలా బాగా అనిపించింది. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చూపించారు. తన ఎంటర్టైన్మెంట్ కానీ, గేమ్ కానీ, టాస్క్ కానీ ఏది మనడు ఎక్కడ తగ్గలేదు, మొత్తం వైల్డ్ ఫైరే. కాకపోతే ఈ సీజన్ ఇమాన్యుల్ కప్పిస్తే బాగుండే అనుకుంటున్నాను. ఓకేనా, thank you.
ఎవరు విన్ అయ్యే ఛాన్స్ ఉన్నాయంటే ఇప్పుడు?
ఖచ్చితంగా మేబీ కళ్యాణే విన్ అవుతాడు బ్రో, అదైతే ఖచ్చితంగా.
కళ్యాణ్ విన్ అవుతాడా? మీకు విన్ అవ్వాలని ఉందా కళ్యాణ్?
నాకు విన్ అవ్వాలని ఉంది, కళ్యాణ్ కూడా విన్ అవుతాడని చెప్పేసి చెప్తున్నాను. ఒక నిమిషం.
ఓకే. ఎట్లుంది గేమ్ ప్లే? డెమాన్ది ఎట్లుంది? డెమాన్ ఇప్పుడు
అన్నా ఇగో వీళ్ళందరూ ఏవీలు చూసాము. సో ఇంకా సంజన గారిది కళ్యాణ్ గారిది బ్యాలెన్స్ ఉంది. సో ఈ వేలు కూడా ఈ ఏవీలు కూడా చూసేద్దాం. వీళ్ళ కళ్యాణ్ అయితే ఇవాళ నైట్ వస్తుంది, సంజన గారిది రేపు వస్తుంది. అన్నీ చూసిన తర్వాత మాట్లాడదాం ఎవరు విన్నర్ అని చెప్పేసి. ఆల్మోస్ట్ అర్థమైపోద్ది, ఏవీలు చూసి అర్థమైపోద్ది. సో ఇమాన్యుల్ మాత్రం ఖచ్చితంగా థర్డ్ ప్లేస్లో వస్తాడు, కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్కి వెళ్తాడు, తనుజ సెకండ్ ప్లేస్కి వెళ్తుంది.
ఓకే.
ఒకవేళ సంజన గారి ఏవి వచ్చి ఏమైనా ఇంప్లైస్ చేస్తే మాత్రం సంజన గారు ఫోర్త్ ప్లేస్కి, డెమోన్ ఫిఫ్త్ ప్లేస్కి వెళ్తాడు.
ఓకే. రీతు వెళ్ళిపోయిన తర్వాత గేమ్ ఎట్లుంది?
రీతు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళింది ఏదో కొంచెం లేట్గా వెళ్ళింది బ్రో, కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సింది. చాలా ఆడుతూ పాడుతూ 7 అడుగులు కూడా కాలు పెట్టేస్తున్నాడు.
ఆ!
రీతు ఉన్నప్పుడేమో మనోడు బోల్తా పడిపోయిండు, అదే చెప్పుల టాస్కే.
అవును.
రీతు ఉన్నప్పుడు కింద పడిపోయిండు, అదే రీతు లేనప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి పెట్టేశాడు.
హ్మ్.
హైలైట్ అనిపించింది.
ఓకే. ఒకటేసారి సుమన్ ఇంకా భరణి ఇద్దరు వెళ్లారు కదా! ఎట్లా ఉంది? వాళ్ళిద్దరూ టాప్ 5లో ఎవరో ఒకరు ఉంటారని అనుకున్నారు అందరూ.
ఇప్పుడు వాళ్ళు టాప్ 5లో ఉంటే టాప్ 5 నుంచి ఎవరిని తీసేస్తారు చెప్పండి ఒకసారి.
హ్మ్.
సరే ఇప్పుడు టాప్ 5 డిజర్వ్ కానీ క్యాండిడేట్ ఎవరు? సంజన గారా, డెమోన్ పవనా, లేకుంటే ఇమానులా? సరే మరి కళ్యాణ్ తనుజ టాప్ 5కి డిజర్వ్ కాదంటారా?
అంటే కరెక్ట్ వాళ్ళు. హ్మ్.
సో ఐదుగురు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఇంకో ఇద్దరు వెళ్ళిపోవడంలో తప్పులేదు.
హ్మ్. ఓకే.
సో నాకు తెలిసి భరణి గారు టాప్ 5 కాదు, టాప్ 10లో కూడా రావడం చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చారు కాబట్టి
ఆ! టాప్ 10లో ఉండడం కూడా.
నాకు గ్రేట్ అనిపించింది ఆయన. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయినోడు మళ్ళీ వచ్చారు కాబట్టి అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే, అలాంటోడు మళ్ళీ తిరిగి వచ్చాడు అంటే అని చెప్తాను.
హ్మ్. ఓకే. ఇంకెట్లుంది ఎవరు?
సో టాప్ 5లో ఎవరైతే, అంటే ఇప్పుడు ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళు టాప్ 5లో ఉండుంటే బాగున్నా అనుకున్నారా?
నాకు తెలిసి లేదండి, అందరూ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఆడారు, వాళ్ళు వెళ్ళిపోయారు. సో టాప్ 5లో ఉండాల్సిన అంటే టాప్ 5 కాదు, ఇంకొక 2-3 వారాలు ఉంటే బాగుండేదిరా బాబు అనిపించిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా శ్రీజ.
ఎవరు?
హ్మ్.
ఎందుకంటే తను జనాల ఓటింగ్ తోటి బయటకు వెళ్ళలేదు. సో ఏదో వచ్చి కక్ష కట్టేసినట్టు బయటకు పంపించినట్టు పంపించారు.
హ్మ్.
రీఎంట్రీ ఇచ్చారు, మరి ఆ రీఎంట్రీ ఎందుకు ఇచ్చారు ఆమెకి, మళ్ళీ ఎందుకు పంపించారో అర్థం కాలేదు.
హ్మ్.
అది
సో రితు కూడా టాప్ 5లో ఉండుంటే బాగున్నాను అనిపించిందా మీకు?
అనిపించిందండి ఈ ఒక రీతి విషయంలో అనిపించింది. కాకపోతే మేబీ మరీ టాప్ 8 డిజర్వ్ క్యాండిడేట్ కాదు, టాప్ 5 వరకు అయితే ఉండాల్సింది.
ఈసారి కమెడియన్ కప్పిస్తారు అనుకుంటున్నారా మరి?
లేదండి, ఈసారి కూడా కమేడియన్ ఆశలు నిరాశలు అయ్యేట్లు కనబడుతున్నాయి. సో యాజ్ పర్ నాకు కూడా కామెడీ అంటే ఇష్టం, ఇమాన్యుల్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టమే. కాకపోతే ఎందుకో ఇమాన్యుల్ మధ్యలో ఒక మెట్టు దిగిపోయి కళ్యాణ్ ఒక మెట్టు ఎగిపోవడమే జరిగింది.
హ్మ్.
సో మీరు అడిగారు కదా కళ్యాణ్ తప్పించి ఇంకెవరైనా ఇష్టమా అంటే చెప్పేసి నెక్స్ట్ ఇమాన్యుల్కి ప్రిఫరెన్స్ ఇస్తాను నేను.
టాప్ 5లో ఉన్న వాళ్ళిద్దరిలో తగ్ ఆఫ్ వార్ ఎవరెవరికి జరగబోతుందండి ఇది?
కళ్యాణ్ తనుజ వీళ్ళిద్దరి మధ్య జరగబోతుంది.
హ్మ్.
ఒకవేళ వీళ్ళిద్దరిలో ఎవరైనా టెంప్ట్ అయిపోయి ఆ బ్రీఫ్ కేసు తీసుకెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సెకండ్ పొజిషన్కి ఇమాన్యుల్ అన్న వచ్చే అవకాశం అయితే గట్టిగా ఉంటుంది.
ఓట్ పరంగా డెమోన్ పవన్ కూడా ఉంది కదా!
ఓట్ పరంగా డెమోన్ పవన్కి అంతగా లేదన్న. ఓటింగ్ పరంగా చూసుకున్నా దేని పరంగా చూసుకున్నా డెమోన్ పవన్ అతనికి గేమ్స్ ఆడడం మాత్రమే తెలుసు, కానీ అతనికి లూ ఫాల్స్ ఎలా ఉంటాయి ఏందని చెప్పేసి ఆయనకి అర్థం కాదేమో బహుశా.
సో ప్రోమోలో చూసుకున్నట్టయితే ఎమ్మాన్యుయల్ ఏడ్చారు కదా, దేనికోసం అంటారు? ఓటింగ్ కోసం అంటారా, దేనికోసం?
లేదండి, ఇమాన్యుల్ ప్రోమోలో కాదు, నిన్న ఎపిసోడ్ మొత్తంలో ఏడ్చాడు. అతని ఏవి వచ్చింది ఆ విషయంలో ఏడ్చాడు. సో ఇంకోటి ఏంటంటే కళ్యాణ్, ఇవాళ కళ్యాణ్ ఏవి వస్తుంది. సో చూద్దాం, అందరం వెయిట్ చేద్దాం. 6 o'clockకి ప్రోమో కూడా రిలీజ్ అయితే అప్పుడు చూద్దాం. Okay, thank you.